సిరిసిల్లలో కేటీఆర్ సోషల్ ఇంజినీరింగ్. కరీంనగర్ అడ్డా ఎవరిది, ఇంకెవరిది, కేటీఆర్దేనంటారు మెజారిటీ జనం. కానీ అక్కడ కూడా గాలి మారుతోందా అన్నట్టుగా సీన్ కనిపిస్తోంది. సిరిసిల్లాలో కేటీఆర్ను ఓడించడం కాదు, సిరిసిల్లాలో కేటీఆర్ను ఓడించినంత పని చేస్తామంటూ అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలు గట్టి ప్రయత్నం చేస్తుంటే గత ఎన్నికల్లో వచ్చిన మెజార్టీని మించి సాధించాలని ఆయన తహతహలాడుతున్నారు. దీంతో కేటీఆర్ పోరు ఎలా ఉండబోతోందన్న దానిపై క్లారిటీ మిస్ అవుతోంది. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ టఫ్ ఫైట్ ఎదుర్కొంటుంటే సిరిసిల్లాలో మాత్రం పార్టీ కేక్ వాక్ అన్న భావన కొందరిలో ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా నాలుగు సార్లు ఆయన విజయం సాధించారు. ఎన్నిక ఎన్నికకు మెజార్టీ పెంచుకుంటూ నియోజకవర్గంపై చెరగని ముద్ర వేస్తున్నారు. గత ఎన్నికల్లో ఎనభై తొమ్మిది వేల మెజార్టీ సాధించగా ఈసారి అంతకు మించి అన్నట్టుగా ఆయన అడుగులు వేస్తున్నారు. కానీ సీన్ అలా లేదన్న భావన వ్యక్తమవుతోంది. దీంతో ఆయన నిర్లక్ష్యం చేయకుండా నియోజకవర్గంలోనూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కేసీఆర్ తనయుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కేటీఆర్ ఆ తర్వాత తనకంటూ సొంత ముద్ర వేసుకున్నారు. విధానపరమైన నిర్ణయాలు, భావ వ్యక్తీకరణలో సరిలేదు నీకెవ్వరు అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందారు. తండ్రికి తగ్గ తనయుడిగా అటు నియోజకవర్గంలోనూ ఇటు పారిశ్రామికవేత్తతోనూ ఆయన సఖ్యత ప్రదర్శించారు. నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం ద్వారా తనకు తిరుగులేదన్న భావనకు ఆయన వచ్చారు. T S C A B chairman Konduru Ravinder Rao, జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షుడు జిండం చక్రపాణి, సీనియర్ నేత చీటీ నరసింహరావు, ముస్తాబాద్ ఎంపీపీ జంగమ శరత్రావు నియోజకవర్గంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులుగా చలామణి అవుతున్నారు. కేటీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా నాయకుడు కావడంతో నియోజకవర్గంలో స్థానిక పార్టీ నాయకులు అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షిస్తుంటారు. స్వయంగా సీఎం కేసీఆర్ తనయుడు కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లాలో ఈసారి ఆయనను ఓడించి తీరుతానంటున్నారు కేకే మహేందర్ రెడ్డి. ఇప్పటికే ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు ఓటమి పాలైనప్పటికీ ఆయన మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన కేకే మహేందర్ రెడ్డి ముస్తాబాద్ మండలం నాంపూర్లో జన్మించారు. న్యాయవాదిగా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా పేరు కూడా సంపాదించారు. ఎన్నికల్లో మూడుసార్లు ఓటమి పాలవడంతో ఆయన పట్ల సానుభూతి ఎక్కువగా ఉంది. తెలంగాణ ఉద్యమం సమయంలో మహేందర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అయితే ఎక్కువగా హైదరాబాద్లో ఉండటం వల్ల కార్యకర్తలకు అందుబాటులో ఉండరన్న భావన ఉంది. అయినప్పటికీ సిరిసిల్లాలో గెలవడం అంత ఈజీ కాదు. ఇక నియోజకవర్గంలో మరో సీనియర్ నాయకుడు సంగీతం శ్రీనివాస్ ముఖ్యులు.
ఇక నియోజకవర్గంలో కేకే మహేందర్ రెడ్డితో నాగుల సత్యనారాయణ గౌడ్ వర్గం సఖ్యతతో ఉండకపోవడంతో అంతంత మాత్రంగా ఉన్న పార్టీలో లుకలుకలు సర్వసాధారణమవుతున్నాయి. కేకే మహేందర్ రెడ్డి పార్టీ మారతారన్న ప్రచారం జరిగినప్పటికీ ఆయన కాంగ్రెస్లోనే కొనసాగారు. బీజేపీ నుంచి ఫైర్ బ్రాండ్ జర్నలిస్టు రాణి రుద్రమను పార్టీ హైకమాండ్ సిరిసిల్లాలో పోటీకి దింపింది. సీనియర్ జర్నలిస్టుగా ఉంటూ తెలంగాణ ఉద్యమ సమయంలోనూ కీలకంగా వ్యవహరించిన రాణి రుద్రమ పలు మీడియా ఛానళ్లలో వ్యాఖ్యాతగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలను సూటిగా స్పష్టంగా ఎండగడుతూ తెలంగాణ రాజకీయాల్లో విలక్షణ నాయకురాలిగా ఎదిగారు. తాజాగా ఆమెకు పార్టీ కేటీఆర్ పోటీ చేస్తున్న సిరిసిల్లాలో అవకాశం కల్పించింది. దీంతో స్థానిక నాయకులను కాదని రెడ్డి సామాజిక వర్గం నేతను సిరిసిల్ల ఎలా తీసుకొస్తారన్న విమర్శ ప్రతిధ్వనించింది. అప్పటి వరకు పార్టీలో టికెట్ కోసం ఆశించిన నేతలు పార్టీ నిర్ణయాన్ని తూర్పారబట్టారు. సిరిసిల్ల బీజేపీ టికెట్ ఆశించిన రామాకాంతారావు పార్టీ టికెట్ రాకపోవడంతో బీఆర్ఎస్ గూటికి చేరారు. బీసీ సంఘాల్లో పనిచేసిన రెడ్డిబోయిన గోపి నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నారు. కేటీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా ప్రజల్లో ఆలోచన రేకెత్తేలా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ప్రముఖ జర్నలిస్టు రాణి రుద్రమదేవి పోటీ చేస్తుండడం ఆమె ఏ మేరకు ప్రభావం చూపుతారన్న దానిపై చూడాల్సి ఉంది. రంగుల రాజిరెడ్డి బీజేవైఎస్ జిల్లా అధ్యక్షుడు నియోజకవర్గంలో కీలకంగా ఉన్నారు. కరీంనగర్ జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గం చేనేత వస్త్ర పరిశ్రమకు పెట్టింది పేరు. ఈ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో చేనేత కార్మికులుంటారు. అయితే చేనేతలో ఉపాధి కరువు అవడంతో చాలామంది షోలాపూర్, గల్ఫ్ దేశాలకు వలస వెళ్లారు. మరికొందరు బీడీ పరిశ్రమకు మారారు. దీంతో చేనేత పరిశ్రమ ప్రమాదంలో పడింది. అయితే తెలంగాణ ఉద్యమం తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చేనేతల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చామంటోంది. బతుకమ్మ చీరలతో మరిమగ్గాలకు ఆర్డర్లు ఇచ్చామంటోంది సర్కార్. మొత్తంగా సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూతులు రెండు వందల ఎనభై ఏడు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల నలభై వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గంలో పద్మశాలి ఓటర్లు శాతం ఇరవై ఒకటి శాతానికి చేరువలో ఉన్నారు. ఇక ఇతర బీసీ ఓటర్లు సైతం పన్నెండు నుంచి పదమూడు శాతం మేర ఉండగా మాదిగలు తొమ్మిది శాతానికి చేరువగా ఉన్నారు. తెలుగు ముదిరాజు ఓటర్లు సైతం ఎనిమిది శాతానికి కొంచెం అటు ఇటుగా ఉన్నారు. మాల ఓటర్లు ఏడున్నర శాతం, గొల్లా కురుమ ఓటర్లు ఏడు శాతం, రెడ్డి ఓటర్లు ఆరు శాతానికి పైగా ఉండగా గౌడలు కూడా అదే సంఖ్యలో ఉన్నారు. మున్నూరు కాపులు ఇక్కడ సుమారుగా ఆరు శాతానికి చేరువగా ఉన్నారు. లంబాడా ఓటర్లు సైతం ఇక్కడ మూడున్నర శాతం ఉన్నారు. ఇతర అన్ని కులాల ఓటర్లు పద్నాలుగు నుంచి పదిహేను శాతం ఉన్నారు.